హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు మార్నింగ్ vlog అయితే చేసినాం అనమాట. ఎవరికైనా తలనొప్పి ఎలా వస్తుంది అంటే, నూనె పెట్టుకోకపోతే తలనొప్పి వస్తుంది కదా, నాకంతా రివర్స్ అనమాట. నూనె పెట్టుకున్న తర్వాత తలనొప్పి అయితే ఎక్కువైపోతుంది. తలనొప్పి అయితే వస్తుంది అనేసి నూనె పెట్టుకున్నాను. ఇంక పెట్టుకున్నాక ఇంకా ఎక్కువైంది నాకైతే. ఇంక ఇది మార్నింగ్ ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, స్టవ్కి పెట్టుకునే స్టాండ్స్ అనమాట ఇవి. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే 150 రూపీస్కి పొయ్యి తెచ్చుకోలేక నేనైతే చెయ్యి అయితే కాల్చుకున్నాను అనమాట. అది ఏమైంది ఏంటో చెప్తాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేసి వీడియోని ఫుల్గా చూడండి, మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ మార్నింగ్ టీ అయితే పెట్టేశాను అనమాట. టీ పెట్టిన తర్వాత మళ్ళీ దాని మీద మూతేసి పక్కన అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ చూసారా ఎంత ఆయిల్ ఆయిల్గా కనిపిస్తుందో. ఇది ఏమైందనంటే లాస్ట్ టైం నేను ఇక్కడ వేసాను కదా షీట్స్, ఆ షీట్స్ కూడా ఇక్కడ వేసాను అనమాట. కాకపోతే ఏంటంటే అత్తమాటు కడగడం వల్ల అది గమ్ అంతా పోయి ఇంకా మొత్తం ఊడిపోయింది. ఇంకా సరేలే ఎందుకు ఊడిపోతుంది కదా అనేసి మొత్తం పీకి పడేసాను నేనైతే. అందుకనేసి అది అలా కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా ఇగోండి కొత్తదైతే పెట్టేశాను నేను ఇక్కడ. బయటికి వెళ్ళిపోయి చూడు తమ్ముడు, కొత్తదైతే పెట్టేశాను నేను ఇక్కడ. ఇంకా పాతది ఏం చేశానంటే, నేను ఎక్కువ పెద్ద స్టవ్ యూజ్ చేస్తాను కాబట్టి పెద్దదానికి కొత్తది పెట్టి చిన్నదానికి అయితే పాత పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకా వేరేది అయితే ఒక సైడ్ అంతా ఏమైందనంటే, ఇప్పుడు పట్టుకున్నాను కదా, నేను పట్టుకుని పెడుతున్నాను కదా, అది ఒక సైడ్కి అంతా ఇరిగిపోయింది అనమాట. అలా ఇరిగిపోవడం వల్ల ఏమైందనంటే, నేను టీ పెట్టి తీస్తూ పక్కన ఏదో చేస్తున్నాను అంతే, అది ఎలా సైడ్కి ఒరిగిపోయి మొత్తం నా చేయి మీద అయితే పడిపోయింది అనమాట. ఇంకా సైడ్ విరగడం వల్ల ఏమైందంటే, ఏదన్నా చేసినప్పుడు కొంచెం కంగారుగా ఉండినప్పుడు అయితే పడిపోతుంది అనమాట. ఇంకోండి ఇది నా చెయ్యి ఇక్కడ కనిపిస్తుంది కదా ఎర్రగా, అది అంతా కాలిపోయింది అనమాట. ఇంకా సర్లే అనేసి అని ఇంకా కొత్తది అయితే కొనుక్కొచ్చేసాను నేను.
బాగుందా? సూపరా? ఎంత సూపరు చెప్పు, సూపర్ అని చెప్పు, సూపర్ సూపర్ చెప్పు. అమ్మోయ్ అమ్మోయ్ సూపర్. ఇది తినడం ఎప్పటి నుంచి అంటే 8th మంత్లో స్టార్ట్ చేశాడనమాట. ఆ 8th మంత్లో వాళ్ళ పెద్దమ్మ దగ్గర తిన్నాడు ఒకసారి, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అప్పటి నుంచి స్టార్ట్ ఫ్లేవరు ఇలాంటివి. వేరేది ఏం పెట్టినా కానీ అంత ఇష్టంగా తిండు, ఇదే తింటాడు. కదమ్మా?
హాయ్ చెప్పమ్మ వాళ్ళకి. హాయ్ చెప్పా. అక్కడ అటు చూడు, అటు చూడు. హాయ్ హాయ్. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. డాన్సింగ్. పడిపోతావు బాబా. నువ్వెక్కడ పడ్డావు? నేను పడేసానా? నేను పడేసానా? దానికి అంటించి చీమలు వచ్చేది. ఇంకో అయిపోయిందే, అయిపోయిందే, అయిపోయిందా? చెప్పు అక్కడ అయిపోయిందని, అయిపోయిందని చెప్పు, చెప్పమ్మా. అయిపోయింది, అయిపోయింది చెప్పు. ఏది అయిపోయింది? ఇంకొద్దు, ఇంకా అక్కడ చూడు. అయిపోయిందని చెప్పు. అయిపోయింది. అక్కడ చెప్పు, అక్కడ అక్కడ. అయిపోయింది, అయిపోయింది. నా మూతి కట్టుకుంది అన్నాడు. అయిపోయింది. బాయ్ చెప్పే, బాయ్ చెప్పే, బాయ్ బాయ్. నాకు అంటించాక మూతి కట్టుకుంది అన్నాడు. వదులు బాబాయ్. అమ్మాయి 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 అమ్మాయి.
ఇంకైతే ఈరోజు మీకు మంచి రెసిపీ అయితే చూపించాలని అనుకుంటున్నాను నేను ఎక్కువ. ఎందుకంటే నేను డైట్లో యూజ్ చేసినప్పుడు చాలా మటుకు వెజిటబుల్స్ అలాగే ఆకుకూరలు ఎక్కువగా యూజ్ చేశానని చెప్పాను కదా, అలాగే చూపించాను కూడా మీకు. సో ఈరోజు మంచి రెసిపీ చూపించబోతున్నాను, పాలకూరతోటి వెల్లుల్లి కారం అయితే చూపించబోతున్నాను. ఇక్కడ 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక చిన్న వెల్లుల్లిపాయ తీసుకున్నాను, అలాగే 2 స్పూన్లు కారం వేసుకున్నాను. కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. అలాగే కళ్ళుప్పు కూడా వేసుకుంటున్నాను ఇందులో. ఇదంతా వేసుకుని ఏంటంటే ఒకసారి కచ్చాబచ్చాగా గ్రైండ్ అయితే చేసి పెట్టుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. అంటే మనం ఎప్పుడు పాలకూర పప్పులో వేసుకోవడమే చూస్తూ ఉంటాం కదా, నేను కూడా ఎక్కువ పప్పు పాలకూరనే వండుతాను. కానీ కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం ఇలాగ అనేసి అని వెతికినప్పుడు నాకు ఈ రెసిపీ అయితే కనిపించింది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇక్కడ ప్యాన్లో అయితే ఇలాగా కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులన్నీ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని కొంచెం లైట్గా మనకి మంచి స్మెల్ వస్తుంది కదా, అంతవరకు వేయించుకొని ఒక చిన్న ఎండుమిరపకాయ కూడా వేసుకున్నాను దీంట్లో. ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి వెల్లుల్లి కారం అనమాట. అంటే వెల్లుల్లి ఫ్లేవరే మనకి ఎక్కువగా తెలుస్తుంది ఈ కర్రీలో అయితే. ఇంకా నేను ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ మిక్స్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకొని వెల్లుల్లిపాయలు అలాగే ఉల్లిపాయ మొత్తం మనకి పచ్చి వాసన వస్తుంది కదా, ఆ వాసన అంతా పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఈ రెసిపీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా పాలకూర వేసిన తర్వాత అయితే మనం ఎక్కువ ఏమీ వేయించిన అవసరం లేదు, మనం ఈ ఉల్లిపాయని ఎక్కువగా వేయించుకోవాలి. ఇదిగోండి పచ్చివాసన పోయి మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయ్యి బయటకు వచ్చేదాకా వేయించుకున్నాను. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకొని అలాగే మీ దగ్గర ఏదైనా మసాలా ఉంటే మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా కొద్దిగా వేసాను దీంట్లో. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న పాలకూర అయితే వేసేసుకున్నాను. పాలకూర ఎంత అంటే నేను 2 కట్టలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు 2 కట్టలు వచ్చేసి 40 రూపీస్ 2 కట్టలు. అంత పెద్ద కట్టలు అయితే తీసుకున్నాను. ఇంత అయితే అయింది అనమాట కట్ చేసిన తర్వాత. ఇది ఇలాగ ఒకసారి ఇలాగ మిక్స్ చేసుకుని మనం మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు అలాగా సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకొండ ఒక 2 నిమిషాలకైతే చూపిస్తున్నాను చూడండి, ఇలాగైతే వచ్చిందనమాట. ఇలా మగ్గింది. తర్వాత ఇంకొక 2-4 నిమిషాలు అయితే మనకి కొంచెం ఇలాగ వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ కూడా మనకి మంచిగా మగ్గిపోవాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఇది స్పెషల్గా అంటే మనము ఎప్పుడైనా రోటీస్లోకైనా కానీ అలాగే అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా పప్పుతో తింటే చాలా బాగుంటుంది అనమాట కాంబినేషను. ఇంకా చపాతీలోకి అయితే బాగా బాగుంటుంది. నేను చపాతీలోకి ఎక్కువ చేసుకుంటూ ఉంటాను ఈ రెసిపీ అయితే. ఇంకా చూడండి ఇంకొండ ఒక 5 నిమిషాలకైతే మనకి ఇలాగ ఫ్రై అయిపోయింది మంచిగా. మరీ బాగా గట్టిగా కూడా ఫ్రై చేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ గట్టిగా చేసుకున్న మనం అన్నంలోకి తింటే బాగోదనమాట, చేతికి ముద్దు ముద్దుగా అంటుకుపోతుంది. ఇంకా ఫైనల్గా నేను కొంచెం కొత్తిమీర వేసేసి ఇదైతే ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే చాలా బాగుంది కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి. కరివేపాకు వేసుకుని నేను ఇంక ఇదైతే ఆఫ్ చేసేస్తున్నాను. అంతే, మంచి రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయింది. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వచ్చేస్తాము. అలాగే మా చిన్నోడి కోసం అడిగారు చాలామంది, నెక్స్ట్ వీడియోలో చెప్పమని అన్నారు ఒక సిస్టర్ అయితే. ఇంకా తగ్గలేదండి, ఇంకా అంటే తగ్గడం అంటే కొంచెం తగ్గుతుంది కానీ మళ్ళీ ఇంకొక ప్లేస్లో అయితే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట అలర్జీ. అందుకని ఇంకొక హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము, ఆల్రెడీ చూపిస్తున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చిన్నోడిని చూపిస్తాను. Thanks for watching. Bye.